ఈరోజు దేశమంతా స్వతంత్ర దినోత్సవము జరుపుకుంటుంది. నిజమే, ఆ కాలంలో బ్రిటిష్ వారి చేతుల నుండి, ఆ బానిస బ్రతుకు నుంచి మనకి స్వతంత్రము అనుగ్రహించబడింది. ఆనాడు స్వతంత్ర సమర యోధులు అనేక మంది వారి యొక్క ప్రాణాలను బలంగా పెట్టి మనకి యొక్క స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. అయితే నిజంగా స్వతంత్రము వచ్చిందా? గాంధీ గారు ఒక మాట అంటారు కదా, నిజమైన స్వతంత్రము మన భారతదేశానికి ఎప్పుడు వచ్చిందంటే అర్ధరాత్రి కాలంలో ఒక స్త్రీ బస్సు దిగి ఒంటరిగా ధైర్యంగా ఇంటికి వస్తే అప్పుడు మనకి స్వతంత్రత అనుగ్రహించబడింది అని ఆయన అంటారు. ఎందుకు ఆ మాట అన్నారంటే, ఇంకా మనిషిలో ఆ కామ క్రోధ మదమత్సరము అనే వాటి నుంచి స్వతంత్రం రావాలి. నిజమే ప్రియులారా, ప్రతి మనిషి ఇంకా ఆ పాపమనే బానిసత్వంలో బ్రతుకుతున్నాడు, శాపమనే బానిసత్వంలో బ్రతుకుతున్నాడు, రోగమనే బానిసత్వంలో బ్రతుకుతున్నాడు, ఒకరినొకరిని చంపుకోవడం ఇటువంటి భయంకరమైన పాపం అనే బానిసత్వంలో బ్రతుకుతున్నాడు. అయితే ఈ పాపము నుండి, శాపం నుండి, రోగం నుండి, సాతాను నుండి ఎప్పుడైతే విడుదల పొందుతాడో అప్పుడు ఆ మనిషికి స్వతంత్రం. ప్రియులరా, నిజమే, ఆ కాలములో అనేక మంది స్వతంత్ర సమర యోధులు వారి యొక్క ప్రాణాన్ని ఈ యొక్క దేశము కొరకు పెట్టారు కనుక స్వతంత్రం వచ్చింది. అయితే సర్వ మానవాళి కొరకు ఒకరు ప్రాణం పెట్టారు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ యేసయ్య నువ్వే పాపములో అయితే మునిగి తేలుతున్నావో, దేనికైతే నువ్వు బానిస అయిపోయావో దాని నుంచి నీకు నిజమైన స్వతంత్రత అనుగ్రహిస్తాడు. నీ ఆత్మకు స్వతంత్రత అనుగ్రహిస్తాడు. నీ యొక్క ఆత్మను పరలోకం చేరేలాగా ఆ యేసుక్రీస్తు ప్రభువారు చేస్తారు. ప్రియులరా, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నీ జీవితానికి నిజమైన స్వతంత్రత అనుగ్రహిస్తాడు. నమ్మిన వారి బిగ్గరగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.